Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు భరోసాపై తెలంగాణ సర్కారు కీలక నిర్ణయం తీసుకుంది. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతిపాదిత రైతు భరోసా పథకంపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మంగళవారం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులతో ముచ్చటించారు. నూట పది గ్రామాల అసెంబ్లీ నియోజకవర్గాల్లో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నిర్వహించిన రైతు నేస్తం కార్యక్రమంలో భాగంగా ఇంటరాక్షన్ జరిగింది. ఈ సందర్భంగా నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న రైతు బంధు పథక స్థానంలో రైతు భరోసా పేరుకు పేరుతో ఎకరానికి ఏటా ఐదు వేలు పెట్టుబడి సాయాన్ని పెంచినట్లు ప్రకటించారు. గత ప్రభుత్వం సాగు చేయని భూములపై రైతు బంధు పన్నెండు విడతలో సుమారు ఇరవై ఐదు పాయింట్ ఆరు వందల డెబ్బై కోట్లు పంపిణీ చేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని ఆయన విమర్శించారు. చిన్న కౌలు రైతులకు ఆదుకోవడంలో పథకం విఫలమైందని ఆవేదన వ్యక్తం చేశారు. రైతు బంధుకి అరవై ఎనిమిది శాతం చిన్న రైతులు చేరుకోలేదని, కౌలు రైతులు పూర్తి నిర్లక్ష్యం చేసింది అని తుమ్మల అన్నారు. తాము తీసుకున్న రైతు భరోసా ఈ సమస్యలకు పరిష్కరిస్తుంది. మెరుగైన నిబంధనలతో రైతులకు సహాయాన్ని అందజేస్తామని ఆయన హామీ ఇచ్చారు. రైతు భరోసాకు సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వ విధానాలను, నిర్ణయాలను ఇంకా ఖరారు చేయలేదని రాష్ట్ర మంత్రి స్పష్టం చేశారు. పథకం అమలు చేయడానికి ముందు శాసనసభ సభ్యులు రైతుల నుంచి అభిప్రాయాన్ని స్వీకరిస్తామని, వివిధ విధానాల జిల్లాల్లోని చెందిన రైతులకు సంప్రదించడం అభినందనీయమని, ఈ పథకం సాగుకు సాదాదారులకు సాగులో ఉన్న భూమికి రెండింటిని స్పష్టమైన గరిష్ట పరిమితిలో కవర్ చేయాలని అభ్యర్థులకు చెప్పడం జరిగింది. సేకరించిన సూచనల ఆధారంగా సమగ్ర వేదిక రూపొందించాలని వ్యవసాయ శాఖ డైరెక్టర్ గోపిని మంత్రి నాగేశ్వరరావు ఆదేశించారు. వీడియో కాన్ఫరెన్స్లో తెలంగాణ రాష్ట్ర ప్రణాళిక మండలి వైస్ చైర్మన్ చిన్నారెడ్డి, వ్యవసాయ శాఖ కార్యదర్శి ఎం రఘునందన్ రావు, ఇతరులు అధికారులతో రైతులు పాల్గొన్నారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.